అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపేణ శ్రీ చంద్రశేఖర గురుని ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున కంచి పరమాచార్య స్వామి వారు సౌందర్యలహరికి భాష్యం చెప్పిన మూడో భాగం గురించి మనము విందాము. మొదటి శ్లోకము శివశక్త్యాయుక్తో యది భవతి శక్త్యః ప్రభవితం నచేదేవం దేవో నకలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శివుడు శక్తితో కూడి ఉన్నప్పుడే శక్తి గలవాడవుతూ ఉన్నాడు. లేకుంటే ఆ స్వామి స్పందించడానికి కూడా సమర్థుడు కాడు కదా. హరిహర బ్రహ్మాదుల సైతము ఆరాధించబడే అటువంటి నిన్ను స్తుతించడానికో నమస్కరించడానికో ఎంత పూర్వ పుణ్యం లేనివానికి ఎలా సాధ్యమవుతుంది? సౌందర్యలహరి ప్రథమ శ్లోకారంభంలోనే ఆచార్యుల వారు అమ్మతో కూడి ఉండని అయ్య కొంచెమైనా స్పందించడానికి కూడా సమర్థుడు కాడు అంటూ ఉన్నారు. ఈ మాటల్లోని అంతరార్థము, ఈ మాట ద్వారా మనకు చేసిన బోధ ఏమై ఉండాలి? నాకు మాత్రము ఆచార్యుల వారు మనందరి తరపున అంబికతో, తల్లి నీ దయలేనిదే శివుడు నిశ్చల తత్వాన్ని మేము పొందగలమా అని చెప్తూ ఉన్నట్లు తోస్తుంది. ఆ తల్లి నిశ్చలమైన మనస్సుని చలింపచేసే మహాశక్తి. ఆమె లీల శివునితో పరబ్రహ్మలో తన పరిస్థితిని తాను గుర్తించే స్పందన కలగజేయడంతో ఆరంభమవుతుంది. ఈ శ్లోకము పరమశివునిలో అట్టి మొదటి స్పందన అంబిక వల్ల ఏర్పడిందని చెప్తుంది. స్పందన వెనుక స్పందన కలిగ కదలిక ఇప్పటి మన జీవితంలోని స్పందనకు దారితీసినవి. అనంతమైన జీవజాలంతో అనంతమయ్యే ఈ స్పందనలు అవరోహణ క్రమంలో ఉన్నాయి. ఈ క్రమము వివిధ శాస్త్రముల్లో 24 లేక 30 తత్వములుగా చెప్పబడి ఉంది. ఈ అవరోహణ క్రమానికి పరిణామమని పేరు. ఇది డార్విన్ చెప్పిన పరిణామము వంటిది కాదు. అతడు ఏక కణ జీవి క్రమక్రమంగా పరిణామం చెంది మనుష్యునిగా పరిణమిస్తోంది. అంతర్ముఖమైన బ్రహ్మ పదార్థము బహిర్ముఖమవడం, లెక్కలేనన్ని ఉపాధులుగా మారడం, ఇటు క్రమాన్ని పరిణామము అంటారు. ఒక వ్యక్తి తన పరిస్థితిని స్వపరిస్థితిని అనగా బ్రహ్మైక్యాన్ని పొందడాన్ని మోక్షము లేక ముక్తి అంటున్నారు. బ్రహ్మ నుండి వ్యక్తులుగా పరిణామం అవరోహణము, వ్యక్తి బ్రహ్మలేననడం ఆరోహణం. సంగీతంలో సరిగమ పదని ఆరోహణ క్రమము.
సనిదప మగరి అవరోహణ క్రమం. మొదటి మొట్టదైన స బ్రహ్మ పదార్థమైతే తుది మెట్టు రి జీవాత్మ. జీవుడు ముక్తుడవ్వాలంటే గ మ ప ద ని లను దాటుకుంటూ సాను చేరాలి. ఈ అవరోహణ ఆరోహణలనడం కంటే తనను తాను బహిర్గతం చేసుకోవడం, అంతర్ముఖం అవడం అంటే సరిగా ఉంటుందేమో. బ్రహ్మ పదార్థం బహిర్గతం అయ్యి తనను ఈ ప్రపంచంగా జీవజాలంగా కనబరుచుకోవడం పరిణామము. జీవుల బహిర్విషయముల నుండి దృష్టి మరలించి తనలో తాను లీనమవడం అంతర్ముఖత్వం. ఒకసారి బహిర్గతమైన వ్యాప్తి చెందిన జీవుడు బ్రహ్మలీనమవడానికి ఎంతో శ్రమించవలసి ఉంది. పోని మనం శ్రమ పడితే సరిపోతుందా? అది కుదరదు. బ్రహ్మ పదార్థం నుండి మనుష్యులుగా మారమన్నది మనంతట మనం చేసుకున్నది కాదు కదా. ఇది ఆ అంబిక లీల అని కదా ఆచార్యుల వారంటూ ఉన్నారు. ఆ తల్లి లీల వలన ఈ జగన్నాటకంలో మనకు పాత్ర వచ్చింది, అనుభవిస్తూ ఉన్నాం. ఈ పాత్ర నుండి ముక్తులవడం అనేది మళ్ళీ ఆ తల్లి అనుగ్రహం వలనే సాధ్యమవుతుంది. ఏ శక్తి అయితే మనలకు బహిర్గతం చేసిందో ఆ శక్తి దయ వల్లనే మనము అంతర్లీనమవుతున్నాం. గాలి కోసం పంకా వేశాం, పంకా తనంతట తాను ఆగిపోతుందా? రెక్కలు పట్టుకుని ఆపినా మళ్ళీ వదిలి వేయగలిగే తిరగడం ఆరంభిస్తుంది కదా. ఏ మీట నొక్కితే తిరగడం ఆరంభించిందో అదే మీట నొక్కి కదా ఆపు చెయ్యాలి. పరబ్రహ్మమైన పరమశివుడు ఈ ప్రపంచంగా పరిణామం చెందడానికి అంబిక కారణం. ఈ విషయం చెప్పడంలో ఆచార్యుల వారు ఈ విషయపు రెండవ పార్శ్వం కూడా సూచించుతున్నారు. పరమాత్మ అయిన శివుడు జీవాత్మగా అనిపించడానికి ఏ అంబిక కారణమో మళ్ళీ ఈ జీవభావం వదిలి శివైక్యం చెందడానికి ఆ అంబికే కారకురాలు అవుతుంది. అట్టి శివైక్యం కోసం మనం నిరంతరం అంబికా కటాక్షం కోసం ప్రార్థించాలి. ఆచార్యుల వారు ఈ శ్లోకంలో బోధించినది అదే. అంబిక మనకై ఏర్పరిచిన ఈ పాత్ర నుండి బ్రహ్మానుభవ స్థితిని పొందడానికి మనం ప్రయత్నించాలి అని చెప్పుకున్నాం కదా. కర్మ, భుక్తి, జ్ఞాన, యోగ మార్గములు ఇటువంటివి ప్రయత్నములు, ఇటువంటి ప్రయత్నములు. వీనిలో భక్తి మార్గము అత్యంత సులభ సాధ్యమైంది, ఆనందదాయకమైంది. ఈ మార్గాన్నే ఆచార్యుల వారు soundarya lahari రూపొందించారు. పొందవశక్యం కాని స్థితిని పొందేదెలా? ఒక దయామయైన పరమ ప్రేమ రూపమైన ముక్తిని భావించి చింతించాలి. అప్పుడు ఆ మూర్తి మనకు సమీపవర్తి అయి ఉంటుంది. భగవంతునిపై ఇట్టి భావన భక్తి అని పిలువబడుతుంది. అనేకమైన మధురమైన ప్రేమ భావనలు ఉన్నాయి. వాటిలో తల్లికి తన పుత్రుని యెడల ప్రేమ వాత్సల్యములు స్వాభావికము, స్వార్థరహితము అయినవి. ఆచార్యుల వారు జగన్మాత పరమ వాత్సల్య రూపాన్ని తమ కవితా సౌందర్యంతో హృదయంగా రూపొందించారు. వాత్సల్యాన్ని వర్షించే తల్లితో పాటు ఆమెను మనను ఆదరించే తండ్రి పరమశివుడు. ఆచార్యుల వారు శివశక్తి ఆయుక్తో అన్న వాక్యంలో జగత్తుకు పితరులైన ఆ ఆది దంపతుల మిథునాన్ని మనకు సాక్షాత్కరింప చేస్తున్నారు. అదే సమయంలో అంబిక పరమమైన స్థితిని తండ్రికి బలాన్ని చేకూర్చే తల్లిగా, మహాపతివ్రతగా అభివర్ణిస్తూ ఉన్నారు. ఈ విధంగా మనము శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు, కంచి పరమాచార్య స్వామి వారు సౌందర్య లహరికి భాష్యం చెప్పిన మూడో భాగం గురించి అయితే విన్నాం కదా. తర్వాత నాలుగో భాగం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి.